నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష. తమ రాజకీయ ప్రయోజనాల కోసం YV సుబ్బారెడ్డిపై నీచ ఆరోపణలు చేస్తున్నారని ఉండవల్లి అరుణ్ కుమార్ మండిపడ్డారు.
సుబ్బారెడ్డి ఉన్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చిన్నాన్న కాబట్టి సుబ్బారెడ్డి కూడా క్రిస్టియనే లెక్కట తెగ పెట్టేస్తున్నారు. అసలు సుబ్బారెడ్డి అనేవాడు నాకన్నా పెద్ద హిందువు. సుబ్బారెడ్డి భార్య అయితే ఆ పొద్దున్నే వాళ్ళ ఇంట్లో నల్లా ఉంటుంది, ఆ నల్లావుకు దండం పెట్టుకుని కానీ ఆవిడ ఏ పని చేయదు. నేను ఇంతకుముందు చెప్పానే మీకు, గ్రహణం రోజున ఒక్క సుబ్బారెడ్డి ఇంట్లోనే రాత్రి 9:30 గ్రహణం వదిలింది. గ్రహణ స్నానం చేసి ఆ తర్వాత వంట చేసుకుని ఢిల్లీలో భార్య అక్కడ లేదు, తను ఒక్కడే ఉన్నాడు. అయినా 9:30 అయిన తర్వాతే స్నానం చేసి వంట చేసుకుని నాకు చెప్పాడు అనమాట, నీ గ్రహణం పట్టింపు ఏమైనా ఉంటే భోజనానికి మా ఇంటికి వచ్చేది. నేను ఇంటికి వచ్చాక మా ఆవిడ చెప్పింది, ఈవేళ నీ నక్షత్రానికి పట్టిందిట, నువ్వు ఎక్కడైనా సరే స్నానం చేసి కానీ భోజనం చేయకని. అసలు మొత్తం గ్రహణం అని చేసే పెద్ద పంతులు గారు ఇక్కడ ఉన్నాడని చెప్పి సుబ్బారెడ్డి దగ్గరికి పోయి అక్కడ భోజనం చేశాను. ఇప్పుడు ఈ మధ్య 3-4 ఏళ్ల క్రితం. మరి ఈవిడ విజయలక్ష్మి గారు బైబిల్ అట్టుకెళ్తుందనే కదా, ఆ పక్కనే ఆవిడ ఆవును తోలుకుంటూ ఆవిడ చెల్లెలు వెళ్తుంది. అదే మన కల్చరు. దాన్ని ఎలాగా ఇచ్చేసేస్తున్నారంటే, ఎంత నీచ స్థితికి తయారు చేస్తున్నారంటే.